Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, మాజీ మంత్రి కొడాలి నాని ప్రస్తుతం ముంబైలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొద్ది రోజుల కిందట ఆయన అస్వస్థతకు గురైన సంగతి తెలిసిందే. వెంటనే కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయనకు గుండె సంబంధిత వ్యాధులతో పాటు కిడ్నీకి సంబంధించిన వ్యాధులు చుట్టుముట్టడంతో పరిస్థితి క్రిటికల్గా మారింది. ఈ తరుణంలో ప్రత్యేక విమానంలో హుటాహుటిన ముంబై తరలించారు. అక్కడ ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ ఆసుపత్రిలో ఫేమస్ డాక్టర్ రమాకాంత్ పాండా కొడాలి నానికి బైపాస్ సర్జరీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో డాక్టర్ రమాకాంత్ పాండా గురించి ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఆయన గతంలో పలువురు ప్రముఖులకు సర్జరీలు చేసిన అనుభవం ఉంది. క్లిష్టమైన సర్జరీలను సైతం విజయవంతంగా పూర్తి చేశారని గుర్తింపు ఉంది. అందుకే కొడాలి నానిని అక్కడికి తరలించినట్లు తెలుస్తోంది. ఈ విషయంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా చొరవ తీసుకున్నట్లు సమాచారం. ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కు చైర్మన్గా డాక్టర్ రమాకాంత్ పాండా ఉన్నారు. గుండె సంబంధిత సర్జరీలు చేయడంలో చాలా అనుభవం ఉంది పాండాకు. జాతీయ స్థాయిలో సైతం మంచి పేరు ఉంది. గతంలో 2009లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు డాక్టర్ పాండా సర్జరీ చేశారు. అత్యంత సంక్లిష్టమైన కార్డియాక్ సర్జరీలను సైతం సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారని పాండాకు మంచి పేరు ఉంది. ఆయనే కొడాలి నానికి ఫిక్స్ అయితే వైద్యం చేస్తారని తెలుస్తోంది. మన రాష్ట్రానికి చెందిన కొనకళ్ళ నారాయణకు సైతం పాండా అప్పట్లో శస్త్రచికిత్స చేశారు. ప్రస్తుతం కొడాలి నాని ముంబై ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నారు. తొలుత మార్చి 26న ఆయన అస్వస్థతతో ఆసుపత్రిలో చేరారు. గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరిన సంగతి తెలిసిందే. అక్కడ వైద్య పరీక్షలు చేయగా ఆయనకు గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు గుర్తించారు. గుండెకు రక్తం సరఫరా చేసే 3 రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నాయని డాక్టర్లు గుర్తించారు. ఈ క్రమంలోనే స్టంట్స్ వేస్తారని తొలుత భావించారు. అయితే ఆయన ఆరోగ్యం సహకరించడం లేదు. ఒకవేళ సర్జరీ చేస్తే ఇబ్బంది పడతామని భావించారట హైదరాబాద్లోని వైద్యులు. ఈ విషయంలో చక్కటి అనుభవం ఉన్న ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అయితే సరిపోతుందని అంతా భావించారట. ఈ విషయంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నట్లు సమాచారం. గతంలో జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా ఉన్న సమయంలో పినిపే విశ్వరూప్ కూడా గుండెపోటుకు గురయ్యారు. 2022 సెప్టెంబర్లో ఆయనను గుండె నొప్పి కారణంగా హైదరాబాద్కు తరలించారు. అయితే అక్కడ నుంచి మెరుగైన వైద్యం కోసం ముంబైలోని ఏషియన్ హార్ట్ సెంటర్ ఆసుపత్రిలో చేర్చారు. ఆయనకు గుండెలో 6 చోట్ల రక్తనాళాలు బ్లాక్ కావడంతో డాక్టర్లు ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు. అప్పట్లో ఆయనకు సైతం సర్జరీ చేసింది డాక్టర్ రమాకాంత్ పాండా. అప్పటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి సైతం ముంబై తరలించాలని సూచించినట్లు సమాచారం.